హిందూ సనాతన ధర్మ మతాల ప్రకారం, విశ్వాసాల ప్రకారం ద్వాదశ జ్యోతిర్లింగాలలో kedarnath ఆలయం ఒకటి. kedarnath సముద్ర మట్టానికి 3583 అడుగులు ఎత్తులో మందాకిని నది పక్కన ఉంది. ప్రపంచంలోని శివుడు ప్రత్యేకమైన ఆలయాల్లో ఇది కూడా ఒకటి. శివయ్య భక్తులకు అత్యంత ఇష్టమైన ప్రదేశాలలో ఇదొకటి. భారత హిమాలయాల్లోని కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రిని చార్ధామ్ యాత్ర అంటారు. చరిత్రను పరిశీలిస్తే సుమారు 1200 సంవత్సరాల క్రితం చార్ధామ్ యాత్రకు శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ తీర్థయాత్ర సాంప్రదాయం నిరాటంకంగా కొనసాగుతుంది. ఈ యాత్రకు ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే యాత్రికులు ఏప్రిల్, మే నెలలో తెరిచి ఉంచే ఈ 4 పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. దీపావళి తర్వాత చలికాలంలో ఎముకలు కొరికే చలి, విపరీతమైన మంచు కారణంగా ఈ ఆలయ తలుపులను మూసేస్తారు. దీంతో నిత్యం ఇక్కడికి వెళ్లేందుకు వీలుండదు. శీతాకాల ప్రారంభంలో వాతావరణ పరిస్థితులను బట్టి ఈ దేవాలయానికి వెళ్లే దారులను సైతం మూసివేస్తారు. అయితే కేదార్నాథుడి విగ్రహాలను ఓంకారేశ్వర ఆలయానికి తరలించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది kedarnath ఆలయం ఎప్పుడు తెరుస్తారు, ఈ యాత్ర ఎప్పుడు ప్రారంభం కానుంది, kedarnath ఆలయం గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. ఈ ఏడాది kedarnath వెళ్లాలనుకునే వారు మార్చి నెలలో ప్లాన్ చేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే వాతావరణ పరిస్థితులను అనుగుణంగా చార్ధామ్ దేవస్థానం నిర్వహణ బోర్డు kedarnath ప్రారంభ తేదీలను ప్రకటిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మహాశివరాత్రి పండుగ తర్వాత రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కానుంది. అయితే ఈ ఆలయానికి వెళ్లాలనుకుంటే రోడ్డు మార్గం అందుబాటులో ఉండదు. కేవలం ట్రెక్కింగ్ ద్వారా మాత్రమే ఈ ఆలయాన్ని చేరుకోవాల్సి ఉంటుంది. ట్రెక్కింగ్ వీలు కాని వారు డోలీ సేవలను వినియోగించుకోవచ్చు. ద్వాపర యుగంలో ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. క్రీస్తు శకం 8వ శతాబ్దంలో ఆదిగురు శంకరాచార్యులు ఇక్కడ నివసించేవాడు. ఆయన సమాధి కూడా ఇక్కడ ఉంది. కేదారం అంటే పొలం అని అర్థం. కేదార్నాథ్ ఆలయంలో శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత వేదవ్యాసుడి సూచనతో పాండవులు కేదార్నాథులో శివలింగాన్ని ప్రతిష్ఠింపజేసినట్లు మహాభారతం తెలియజేస్తుంది. గుప్తకాశీలో శివుడు నంది రూపంలో దర్శనమిస్తాడు. కేదారేశ్వరుని దర్శనం చేసుకుంటే విమోచన లభిస్తుందని నమ్ముతారు. కేదార్నాథ్ ఒక్కటే కాదు, మహాశివుడి శరీర భాగాలు వివిధ ప్రాంతాల్లో వివిధ రూపంలో దర్శనమిస్తాయి. కేదార్నాథ్ శివుడు వెనుక భాగం, రుద్రనాథ్ ఈశ్వరుడి ముఖ భాగం. ఇక్కడ శివుడు నీలకంఠుడిగా పూజలు అందుకుంటున్నాడు. కపిలేశ్వర్లో తల, శిరోజాలు, తుంగనాథులు చేతులు, మధ్య మహేశ్వరంలో పొట్టభాగం పూజలు అందుకుంటూ ఉంటాయి. ఉత్తరాఖండ్లోని చోర్హబారి హిమాలయ పర్వత సానులలో కేదారేశ్వరుడు కొలువున్నాడు. అత్యంత విశిష్టమైన ఈ దేవాలయం ఏడాదిలో 6 మాసాలు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగతా 6 నెలలు పూర్తిగా మంచుతో నిండిపోయింది. ఆలయం మూసిన తర్వాత 6 నెలల పాటు ఉఖీమఠ్లో పూజలు నిర్వహిస్తారు. మన దేశంలో kedarnath yatra నిజంగా హరిద్వార్ లేదా రిషికేశ్ నుంచి ప్రారంభమవుతుంది. ఈ ప్రాంతాలకు సమీపంలో రైలు సౌకర్యం అందుబాటులో ఉంది. లేదా బస్సులు, ప్రైవేట్ ట్రావెల్స్లో వెళ్ళొచ్చు. అంతేకాదు, విమాన సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ యాత్రకు వెళ్ళాలనుకునేవారు IRCTC website నుంచి టికెట్లను బుక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా చార్ధామ్ యాత్రకు వెళ్ళాలనుకునేవారు ఖచ్చితంగా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. దీనికోసం కొన్ని లింక్లు కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. kedarnath వెళ్ళాలనుకునే వారు కనీసం వారం రోజుల సమయం తీసుకోవాలి. ఇక్కడికి వెళ్ళాలనుకునే వారు హోటల్స్, రూమ్స్, ధర్మశాలలు, గెస్ట్ హౌసెస్ను ముందుగానే బుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రెగ్యులర్గా వెళ్ళే టూరిస్ట్ ప్రాంతాల్లో అన్ని సదుపాయాలు ఉంటాయి, కానీ ఇక్కడ ఎలాంటి సదుపాయాలు ఉండవు. అందుకే అన్నిటినీ ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే kedarnath వెళ్ళే ప్రయాణికులందరూ టార్చ్, అదనపు బ్యాటరీ, మొబైల్ ఛార్జర్, ప్రథమ చికిత్స వస్తు సామాగ్రి, వాటర్ బాటిల్స్ మీ దగ్గర ఉంచుకోవాలి. అలాగే రెయిన్ కోట్, స్వెటర్లు ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వాతావరణం మారుతూ ఉంటుంది. అలాగే ఖచ్చితంగా నగదు దగ్గర ఉంచుకోండి. అక్కడ ఆన్లైన్ లావాదేవీలు చేయడం కష్టంగా ఉంటుంది. kedarnath వెళ్ళాలనుకునే వారు ఆరోగ్యపరంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే హిమాలయాల్లో అత్యంత ఎత్తైన పర్వతాల్లో kedarnath దేవాలయం ఉంటుంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి సుమారు 16 కిలోమీటర్లు కాలినడకన బయలుదేరాలి. అందుకే ప్రయాణాన్ని ప్రారంభించడానికి ముందే వాతావరణం చెక్ చేసుకోవాలి. అలాగే షుగర్ లేదా బీపీ ఉన్న వారంతా అదనపు మెడిసిన్ దగ్గర ఉంచుకోవాలి.